Jai srimannarayana. తిరుప్పావై పాసురములలో రెండవది మంగళహారతి. నోము నీతులు దెల్పు నీరజాపానికి అలివేనులందరూ హారతుల నిడరే. తులసి వనమున మొలచి విష్ణు చిత్తుని జేరి దేవదేవునిలాగు కులకల్పవల్లియౌ గోదామ తల్లికి అలివేనులందరూ హారతుల నిడరే. పుడమిలో సుఖపడెడు కోరికల కలమీరు నియమనీతుల వేగ వినగరండు. క్షీరసాగర శయను చరణయుగలము పాడి పాలు నేతులు తినక వేకువనులెండు అనుచు తెల్పెడి గోద కలివేనులందరూ హారతుల నిడరే. కన్నులా కాటుక శిరమునా పువ్వులు ముడువగా బోరాదు మేన పెట్టగరాదు వేకువన్ స్నానముల్ చేయగావలయంత చేయరాని పనులు చేయరాదు. చెడ్డ మాటలనెప్పుడు నుడువగా బోరాదు పాటించుడీ రీతి పడతులారా అనుచు తెల్పెడి గోద కలివేనులందరూ హారతుల నిడరే. బ్రహ్మచారులకిచ్చి సన్యాసులకునిచ్చి చాలినంతగా నిలిచి సఖియలారా నీలవర్ణుని పాడి నిజముగా సుఖయించు మార్గము మీరంతా వినుడు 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 మీరందరూ వీణుల విందుగా పాటించు పూనోడు పడతులారా అనుచు తెల్పెడి గోద కలివేనులందరూ హారతుల నిడరే. విశిష్టద్వైత సిద్ధాంత ప్రచారక విహారిణే శ్రీమన్నారాయణాచార్య స్వామినే నిత్యమంగళం. యావత్ ప్రపంచ సంపూజ్య చరణాయ మహాత్మనే శ్రీమన్నారాయణాచార్య యతిరాజాయ మంగళం. Jai srimannarayana. ఇది.